హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్లో మటన్ గ్రేవీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనలో చాలామంది అనుకుంటూ ఉంటాం కదా, ఫంక్షన్లో టేస్ట్ ఇంట్లో రావట్లేదని. నేను చూపించిన ఈ పద్ధతిలో ట్రై చేసినట్లయితే మీకు కూడా అంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఫంక్షన్ స్టైల్ మటన్ కర్రీ తయారీ విధానం చూద్దాము. ఇక్కడ నేను ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి అరకిలో మటన్ తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ షాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. చాలామంది ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేసుకుంటేనే కదా గ్రేవీ వస్తుంది అనుకుంటారు, కానీ ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేయడం మూలంగా తీపి వస్తుంది. కాబట్టి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే అరకిలో మటన్కి సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, ఒక ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసి పెట్టిన హాఫ్ కిలో మటన్ని యాడ్ చేస్తున్నాను. మటన్ని నేను ఇక్కడ సాల్ట్, పసుపు యాడ్ చేసి శుభ్రం చేసుకున్నాను, అందుకనే కొద్దిగా ఎల్లో ఎల్లోగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మటన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వలన మటన్ త్వరగా మగ్గిపోతుంది కాబట్టి సాల్ట్ని ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మటన్లో నుంచి వచ్చే నీళ్ళంతా కూడా మసిలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అవుతుందంటే మటన్ చక్కగా వేగిందనమాట. ఇందులో నుంచి వచ్చే నీళ్ళంతా కూడా మసిలిపోయినాయి. ఏమాత్రం కొద్దిగైనా సరే మటన్లో నుంచి వచ్చే నీళ్ళు ఉండినట్లయితే కర్రీ నీచు వాసన వస్తుంది. నీళ్ళంతా చక్కగా మసిలినట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదు వందల ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంత ఎక్కువ వాటర్ ఎందుకంటే ఈ వాటర్తోనే మనం మటన్ని కుక్ చేసుకోవాలి. అంతేకాదు గ్రేవీకి కూడా ఇదే వాటర్ సరిపోతుంది. మరలా మరలా మనం వాటర్ యాడ్ చేయం కాబట్టి ఈ మాత్రం వాటర్ పడుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు మటన్ని కుక్ చేసుకోవాలి.
ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే మటన్ చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, పావు టీ స్పూన్ అంత గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం మసాలాలంతా కూడా బాగా పట్టేటట్లు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే మటన్ కర్రీ చాలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఈ మటన్ కర్రీ చూస్తుంటేనే నోరూరుతుంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది అచ్చం మనకి బయట ఫంక్షన్లో దొరికే మటన్ కర్రీ లానే ఉంటుంది. ఏమాత్రం టేస్ట్ డిఫరెన్స్ ఉండదు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.